Hi friends, welcome to our channel. Sita గదిలో కూర్చొని బాగా ఆలోచిస్తూ ఉంటుంది జరిగిన విషయం గురించే, విద్యాదేవి గురించి. రామ్ వచ్చి ఏమైంది సీత, ఎందుకు అంత ఇదిగా ఏం ఆలోచిస్తున్నావు అని ప్రశ్నిస్తూ ఉంటాడు. మీ పిన్ని గురించే. ఏ ఏమైంది ఇప్పుడు అని అడుగుతూ ఉంటాడు. మీ పిన్ని విద్యాదేవి అత్తమ్మను అనరాని మాటలు అంటూ అవమానిస్తూ ఉంది అని అడగటంతో, ఎందుకు అవమానిస్తుంది, ఏదో ఒకటి జరిగే ఉంటుంది, ఏమీ జరగకుండా ఊరికినే ఎందుకంటుంది మా పిన్ని అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. తిన్నది అరక్క అని అంటుంది. మైండ్ your language Sita, మాటలు జాగ్రత్తగా రాని, ఆవిడ మా పిన్ని, ఏ ఆ మాత్రం గౌరవం ఇవ్వవా అని ప్రశ్నిస్తూ ఉంటాడు. మరి ఎందుకు విద్యాదేవి అత్తమ్మను ఏదో ఒకటి అలాగ అంటూ బాధ పెడుతోంది అని అడుగుతూ ఉంటుంది. నువ్వు ఆవిడ్ని కూడా పిన్ని అని అనుకోవాలి కదా అని అడుగుతూ ఉంటుంది. పిన్ని కాబట్టే ఒప్పుకొని ఇప్పటికా ఏమీ అనలేదు నేను అని రామ్ అంటూ ఉంటాడు. నువ్వు ఆ పెళ్ళిని ఒప్పుకున్నావు కదా, మీ ఆవిడ కూడా మీ పిన్నే, మీ నాన్న పెళ్లి చేసుకున్నారు అని అడుగుతూ ఉంటుంది. ఆవిడ మీద నిందలు కేసులు ఉన్నా అందుకనే నాన్న పెళ్లి చేసుకున్నారు కాబట్టే నేను ఊరుకున్నాను అని చెప్తూ ఉంటాడు రామ్. ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ కూడా మీ పిన్ని తప్పుగా మాట్లాడుతోంది, అందరికీ విద్యాదేవి గురించి తప్పుగా చెప్తోంది, ఆవిడ మోసం చేసి మీ నాన్నను పెళ్లి చేసుకున్నారట, అందుకనే ఆవిడని సవితిగా ఒప్పుకోదంట, నానా మాటలు అని చాలా బాధ పెడుతోంది విద్యాదేవి టీచర్ని అని చెబుతూ ఉంటుంది. నువ్వు కూడా అర్థం చేసుకోవాలి కదా సీత, పిన్ని చాలా పెద్ద ప్రమాదం నుంచి తప్పించుకొని బయటపడింది. తిరిగి రాగానే అలా నాన్న భార్యగా విద్యాదేవి టీచర్ని చూసే ఎవరికైనా షాకింగ్గానే ఉంటుంది కదా. నువ్వు కూడా ఆవిడ బాధని అర్థం చేసుకోవాలి, కాస్త సర్దుకుపోవాలి, ఆ బాధలో ఏదో రెండు మాటలు అని ఉంటుంది అని చెప్పటంతో ఆవిడది బాధ అయితే విద్యాదేవి టీచర్ది అరణ్య రోదన అని చెబుతూ బాధపడుతూ ఉంటుంది. ఎందుకు సీత అలా మాట్లాడుతున్నావు, మా పిన్ని ఎంతో చేసింది మాకు, నాకు మా పిన్ని అంటే చాలా గౌరవం అని చెబుతూ ఉంటాడు. ఏ విద్యాదేవి టీచర్ అంతకంటే ఎక్కువే చేసింది, నీకు తెలియదా అని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటుంది సీత. ఈ మాటలన్నీ కూడా విద్యాదేవి అలా డోర్ దగ్గర నుంచొని వింటూ కంగారు పడుతూ ఉంటుంది. వీళ్ళిద్దరూ ఎందుకు ఇలా గొడవ పడుతున్నారు, అది కూడా నా గురించి. సీత ఎలాంటి ప్రమాదంలో ఉందో సీతకి తెలియటం లేదు, వీళ్ళిద్దరూ గొడవ పడకూడదు, ఎటువంటి ప్రమాదం జరగకూడదు అని బాధపడుతూ ఉంటుంది. ఇంకప్పుడు రామ్ ప్రశ్నిస్తూ ఉంటాడు సీతను, సీత నువ్వు ఒక్కటే ఆలోచించు, నువ్వు ఒకవేళ నీ స్థానంలో వేరే ఎవరైనా ఇంకొక అమ్మాయిని నేను పెళ్లి చేసుకొని నాకు దగ్గర అవుతుంటే నువ్వు చూసి తట్టుకోగలవా అని ప్రశ్నించటంతో సీత ఒక్కసారిగా షాక్ అవుతుంది. అలా ఎందుకు ఉంటుంది మామ, నేను ఊరుకుంటానా, నేను తట్టుకోగలనా అని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటుంది. మరి అదే కదా ఇప్పుడు నాన్న భార్యగా అలాగా పిన్ని స్థానంలో ఇంకొక ఆవిడుంటే పిన్ని కూడా భరించలేదు కదా, అందుకనే కొంచెం అడ్జస్ట్ అవ్వాలి అని చెప్పడంతో సీత అంటుంది, అలా ఎలా అడ్జస్ట్ అవ్వాలి, నువ్వు ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అంటే అయితే నేను దూరం అన్నా అవ్వాలి, లేకపోతే నేను చనిపోవాలన్నా అయ్యి ఉండాలి. నేను చనిపోతేనే కదా నువ్వు ఇంకొకరిని పెళ్లి చేసుకోగలవు, అది ఇది ఒకటి ఎలా అవుతుంది అని అనటంతో ఒక్కసారిగా విద్యాదేవికి కోపం వచ్చి ఈ మాటలు విని భయపడి లోపలికి వచ్చి ఒక్కసారిగా సీత చంప పగల కొడుతుంది. ఇక రామ్ సీత ఇద్దరు కూడా షాకింగ్గా అలా చూస్తూ ఉండిపోతారు. ఏంటి సీత, ఏం మాట్లాడుతున్నావు? సాయంత్రం సంధ్య సమయంలో నువ్వు ఇలానేనా మాట్లాడేది? అసలు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటుంది. అంటే ఏదో అలా ఊరికనే అన్నాను అని చెప్పడంతో సీత విద్యాదేవి అంటుంది, పైన తదాస్తు దేవతలు ఉంటారు సీత, అలా మాట్లాడకూడదు అని చెబుతూ ఉంటుంది. ఇకప్పుడు రామ్ అంటాడు, సీత ఏదో ఊరికే అంది, మీరెందుకు అంత ఫైర్ అయిపోయారు, అంత ఇదిగా వచ్చి కొట్టారు సీతని అని అడుగుతూ ఉంటాడు రామ్. అంటే అలా మాట్లాడకూడదు, భార్యాభర్తలు ఎప్పుడు అలా విడిపోతాము చనిపోతాము అనే మాటలు మాట్లాడకూడదు, అది మంచిది కాదు బాబు అని చెబుతూ ఉంటుంది. ఇంకెప్పుడు ఇలా మాట్లాడను అని సీత చెప్తూ ఉంటుంది. మాట్లాడకు, ఇలా ఎప్పుడు మాట్లాడకూడదు, మీరిద్దరూ ఎప్పుడు అన్యోన్యంగా ఇద్దరు కలిసి సంతోషంగా ఉండాలి, భార్యాభర్తలు ఇద్దరూ అంటే ఇలాగా తప్పుగా మాట్లాడకూడదు సీత అని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇంకొకసారి ఇలా మాట్లాడావంటే నీ నాలుక తగ్గొస్తాను అని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది సీతకి. నన్ను క్షమించు బాబు, ఏదో మాటలు వినపడి బయటికి వచ్చాను, మీ ఇద్దరి గదిలోకి ఇలా వచ్చి కొట్టినందుకు నన్ను క్షమించండి అని చెప్పి అక్కడి నుంచి విద్యాదేవి వెళ్ళిపోతుంది. ఇప్పటికైనా అర్థమైందా సీత? ఆవిడికి బయటకి వినపడి వచ్చిందంట, కాస్త నోటిని అదుపులో పెట్టుకొని మాట్లాడటం నేర్చుకో అని సీతని కోప్పడుతూ ఉంటాడు. సీత ఆలోచిస్తూ ఉంటుంది, అత్తమ్మ ఏదో దాస్తోంది, ఏదో జరుగుతోంది, నాకు తెలియకుండా దాస్తుంది ఏదో, లేకపోతే అత్తమ్మ ఇలా ప్రవర్తించదు, అది ఏంటో కనుక్కోవాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. మహా రెడీ అవుతూ ఉంటుంది ఆఫీస్కి వెళ్ళడానికి. అర్చన వెళ్ళి అడుగుతుంది, ఏంటి మహా రెడీ అవుతున్నావు ఎక్కడికి అని అడగటంతో ఆఫీస్కి వెళ్ళాలి కదా, జనాతో ఈరోజు నుంచి నేను కూడా ఆఫీస్కి వెళ్తాను అని చెప్తూ ఉంటుంది. నువ్వు ఆఫీస్కి వెళ్తావా? సుమతి అక్క నిన్ను రాణిస్తుందా? తనే వెళ్తుంది కదా రోజు అని అడగటంతో అది నేను లేనప్పుడు, ఇప్పుడు నేను వచ్చేసాను కదా కాబట్టి నేనే వెళ్తాను, ఇదివరకు అంతా నేనే చూసుకున్నాను కాబట్టి ఇప్పుడు కూడా ఇంకా ఆఫీస్ నుంచి అన్ని పనులు నేనే చూసుకుంటాను. నన్ను కాదంటుందా ఏంటి? ఎలాగో అలాగా నేనే వెళ్తాను అని చెప్తూ ఉంటుంది. అంటే నిన్న ఎలాగో నువ్వే గెలిచావు, ఈరోజు కూడా నువ్వే గెలవాలి మహా అని చెప్తూ ఉంటుంది అర్చన. అక్కడ సుమతి గదిలో ఉన్నప్పుడు మా సీత వెళ్ళి, అత్తమ్మ నువ్వు ఆఫీస్కి వెళ్ళాలి కదా, రెడీ అవ్వు తొందరగా అని చెప్తూ ఉంటుంది. లేదు, నేనెందుకు ఇప్పుడు గొడవ ఎందుకు, ఆ మహాలక్ష్మి ఊరుకుంటుందా ఏంటి, వద్దులే వాళ్ళనే వెళ్ళనివ్వు అని అంటుంది. లేదత్తమ్మ నువ్వే వెళ్ళాలి, మహాలక్ష్మి అత్తను ఎలాగైనా దూరం చేయాలి అని చెప్తూ ఉంటుంది. ఇప్పుడు అనవసరంగా మీ మావయ్య మధ్యలో నలిగిపోతారు, ఎందుకు వచ్చింది వదిలేసేయ్ అని చెప్తూ ఉంటుంది. లేదత్తమ్మా నువ్వే వెళ్ళాల్సిందే, నేను నిన్ను పంపిస్తాను మావయ్యతో, రా అత్తమ్మా అంటూ కిందకి తీసుకొని వెళ్తుంది. హాల్లో జన, చలపతి, అర్చన అందరూ కూడా, రామ్ కూడా వెయిట్ చేస్తూ ఉంటారు ఆఫీస్కి వెళ్ళడానికి. ఇప్పుడు ఎవరి గురించి వెయిట్ చేస్తున్నావు బావా అని చలపతి అడుగుతూ ఉంటాడు. మీ చెల్లెల కోసం ఆఫీస్కి వెళ్ళాలి కదా అని అనటంతో ఏ చెల్లి కోసం అని అడుగుతూ ఉంటాడు. నీకున్నది ఒక్కదే చెల్లి కదా, మరి ఇంకేంటి, నేను ఆ చెల్లి కోసమే ఎదురు చూస్తున్నాను అని చెప్తూ ఉంటాడు జన. ఇంతలో మహాలక్ష్మి కిందకి వస్తుంది. ఇటు సుమతి కూడా కిందకి వస్తుంది. ఆఫీస్కి వెళ్దామా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. వెళ్దాం అని జన అనే లోపే సీత అంటుంది. అదేంటి విద్యాదేవి అత్తమ్మ కదా మీతో మావయ్య ఆఫీస్కి రావాల్సింది అని అడుగుతూ ఉంటుంది. ఇదివరకు దాకా నేనే కదా వెళ్ళింది, ఇప్పుడు నేను మళ్ళీ తిరిగి వచ్చాను కాబట్టి ఇక నుంచి ఆఫీస్ విషయాలన్నీ కూడా నేనే చూసుకుంటాను అని మహా చెప్తూ ఉంటుంది. ఇప్పటిదాకా అన్నీ చూసుకుందే విద్యాదేవి అత్తమ్మే కదా, కాబట్టి విద్యాదేవి అత్తమ్మే వెళ్తుంది ఆఫీస్కి అని సీత అంటుంది. రామ్ చెప్తాడు, అవును సీత, పిన్నే వెళ్తుంది ఆఫీస్కి, ఇప్పటిదాకా పిన్నే కదా ఆఫీస్ విషయాలన్నీ బాగా చూసుకుంది, మరి ఎందుకు వద్దంటున్నావు అని అడగటంతో విద్యాదేవి అత్తమ్మ కూడా అన్నీ చూసుకుంది కదా ఆఫీసులో మహాలక్ష్మి అత్తయ్య లేనప్పుడు, కాబట్టి అత్తమ్మే వెళ్తుంది అని అనటంతో మీరు చెప్పండి మావయ్య అని అడగటంతో జన కూడా అవును మహాలక్ష్మే వస్తుంది ఆఫీస్కి అని చెప్పడంతో ఇక సీత అంటుంది, ఆఫీస్లో ఇదివరకు మహాలక్ష్మి అత్తయ్య చనిపోయింది అనుకొని విద్యాదేవి అత్తమ్మ గురించి మీ గురించి ఆఫీసులో వాళ్ళు ఏమనుకున్నారు మీకు గుర్తులేదా మావయ్య? వాళ్ళు ఎంత చెడ్డగా మాట్లాడుకున్నారు, మీరు కొట్టారు కూడా గుర్తులేదా అని మొత్తం అడుగుతూ ఉంటుంది. ఇప్పుడేంటి నా గురించి కూడా చెడుగా మాట్లాడుకుంటారా? మాట్లాడుకో నువ్వు, నాకేం అభ్యంతరం లేదు అని మహా అంటుంది. లేదు మీరే చులకనైపోతారు మావయ్య, ఆలోచించుకోండి. ఎందుకంటే ఇదివరకు సుమతి అత్తమ్మ చనిపోయిందని మహాలక్ష్మి అత్తని పెళ్లి చేసుకున్నారు, ఇప్పుడు ఆవిడ చనిపోయిందని విద్యాదేవి అత్తమ్మను పెళ్లి చేసుకున్నారు. కానీ ఇప్పుడు మహాలక్ష్మి అత్తయ్య తిరిగి వచ్చేశాక ఈవిడ్ని పక్కన పెట్టేశారు, అవకాశవాది స్వార్థపరులు అని మీ గురించి తప్పుగా మాట్లాడుకుంటారు ఆఫీసులో.
అత్తమ్మ చాలా చేసింది ఆఫీస్లో, కాబట్టి ఆవిడ గురించి మంచిగా మాట్లాడుకుంటారు. మహాలక్ష్మి అత్తయ్య గురించి ఏం మాట్లాడుకుంటారో మీకు తెలుసు కదా అని అలాగా చెప్పేస్తూ ఉంటుంది. ఇకప్పుడు జన ఆలోచిస్తూ ఉంటాడు. అవును సీత, నువ్వు చెప్పింది నిజమే. మహా, నువ్వు కొద్ది రోజులు ఇంట్లోనే ఉండు, ఆఫీస్కి తర్వాత వద్దు కానీ విద్య నువ్వు పద అని చెప్పి ఇక విద్యాదేవిని తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఏంటి రామ్, నువ్వేం మాట్లాడవేంటి, మీ డాడ్తో మాట్లాడవా అని అడుగుతూ ఉంటుంది మహాలక్ష్మి. అది డాడ్ ఇష్టం పిన్ని, డాడ్ నిర్ణయమే నా నిర్ణయం అని రామ్ కూడా సీతకు చెప్పేసి ఆఫీస్కి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి అలా కోపంగా సీత వంక చూస్తూ ఉంటుంది.